నేను కారణ జన్ముణ్ణి అని తనకు తానే ఒక మనిషి ఇమాజిన్ చేసుకున్నాడనో, క్లెయిమ్ చేశాడనో, ప్రకృతికి ఉన్న నియమాలని ఎట్ will ఉల్లంఘించగలిగిన శక్తి నాకున్నదని ఎవరైనా అనుకున్నారు అంటే ఇది నార్మల్ సైకాలజీని ఇండికేట్ చేయట్లేదు. To me it seems obvious that it has now moved to the domain of psychiatry. వాస్తవంతో సంబంధం లేని ఆలోచన కానీ ప్రవర్తన కానీ నార్మల్ కాదు. దాని గురించి వారికి సహాయం చేయటం కానీ, వారి గొప్పతనం అసెస్ చేయటం కానీ ఆ ఫీల్డ్లో నిష్ణాతులను వాళ్ళు చేయాలి.
అంటే అంతే అంటారు.
శిష్యులు ఎలాగూ చేయలేరు.
శిష్యులు చేయలేరు. ఆ ఫీల్డ్లో నిష్ణాతులు అంటే ఎవరుంటారు? వాళ్ళకి పోటీ గురువులే ఉంటారు.
<laughs> నేను అనేది వాళ్ళు కాదండి. పోటీ గురువులు ఎదుటి వాళ్ళ తప్పులన్నీ బాగా చెప్పగలరు.
Right right right
But I'm thinking still about medical professionals, people with training in the psychology of the megalomaniac.
ఓ అలా అంటారు. Okay okay.